దేవుని వాగ్దానము. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కీర్తన 34:10. సింహపిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. బండ నుండి నీళ్లను ఇచ్చిన దేవుడు, ఆకాశం నుండి మన్నాను ఇచ్చిన దేవుడు, మార్గము లేనప్పుడు మార్గమును తెరిచి నడిపించి దాటించిన దేవుడు, ఎర్ర సముద్రమును రెండు పాయలుగా చీల్చిన దారి చూపించిన దేవుడు మీ జీవితాలలో కూడా ఏ లోటు లేకుండా మీ అక్కరలన్నీ తీర్చగలడు. ఆయన్ను ఆశ్రయిస్తే మంచి గొప్ప ఆలోచనలను ఇస్తాడు. ఈజిప్టులో ఇజ్రాయేలీలు దాసత్వములో ఉన్నప్పుడు వారు ఆయనకు మొరపెట్టినప్పుడు వారిని ఈజిప్టు నుండి బయటకు తీసుకొని వచ్చి అరణ్యంలో ఏమీ లేనప్పుడు అన్ని సమకూర్చి కనానుకు నడిపించినాడు. యేసు ప్రభువు జనాలకు 3 రోజులు ప్రసంగించినప్పుడు 5 రొట్టెలు 2 చేపలను దీవించి ఆశీర్వదించి వారి ఆకలిని తీర్చాడు. ఆయనను ఆశ్రయించే వారికి ఏ కొదువ ఉండదు. ఆయన సమృద్ధి జీవమును ఇవ్వడానికి వచ్చినాడు. ఆయన మనలను పచ్చిక బయలులో పరుండు చేసి జీవజల బుగ్గల దగ్గరకు నడిపిస్తాడు. తరువాత నిత్య రాజ్యంలోనికి చేర్చుకుంటాడు. పాట: సింహ పిల్లలు లేమిగలవై సింహ పిల్లలు పస్తుపడినన్ దేవుని వెదకిన కొదువలేదు. సింహ పిల్లలు పస్తుపడినన్ దేవుని వెదకిన కొదువలేదు, కొదువలేదు, కొదువలేదు. దేవుని వెదకిన కొదువలేదు, దేవుని వెదకిన కొదువలేదు. దేవుణ్ణి ఎలా వెతకాలి? దేవా, నిన్ను ఆశ్రయిస్తున్నాను. దేవా, నీవే ఆఖరి క్షణములో ఏమీ లేనప్పుడు, ఏమి జరగనప్పుడు, ఏ ఆధారము లేనప్పుడు ఆధారము చూపి అద్భుతాలు చేసే దేవుడవు నీవు. యథార్థ హృదయంతో నిన్ను సేవించు వారికి ఏమీ కొదువై ఉండదు. దేవా, మేము ఎల్లప్పుడూ నిన్ను కలిగి ఉండే కృప ఇవ్వమని యేసయ్య మధురనామములో ప్రార్థించి అడిగి పొందుకుంటున్నాం తండ్రి. ఆమేన్.